ఈ సమస్య ఉన్నవారు పుచ్చకాయ తినడం అస్సలు మంచిది కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఇక పుచ్చకాయ వేసవి కాలంలో లభించే సూపర్ ఫుడ్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. మనలో చాలామంది వేసవిలో పుచ్చకాయలు అనేవి తింటూ ఉంటారు. ఇది అద్భుతమైన రుచిగా ఉంటుంది. ఇది వేసవిలో శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడానికి సహాయపడుతూ ఉంటుంది. ఇంకా ఇది మినరల్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లతో సహా అనేక ముఖ్యమైన పోషకాలకు అద్భుతమైన మూలం. ఇది శరీరానికి తగినంత పోషకాలను అందించడమే కాకుండా అనేక వ్యాధుల నుంచి కూడా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. కానీ పుచ్చకాయ తినడం కొంతమందికి చాలా హానికరమని మీకు తెలుసా? ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం కొన్ని శారీరక సమస్యలు లేదా వ్యాధులు వచ్చినప్పుడు పుచ్చకాయ తీసుకోవడం వల్ల వారి పరిస్థితి మరింత దిగజారిపోతుందని కూడా మీకు తెలుసా? సో దానికి సంబంధించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ సమస్య ఎవరికైనా ఉంటే మాత్రం వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి కొంచెం వాళ్ళకు కూడా హెల్ప్ఫుల్ అయ్యేటట్టు చూడండి. ఇక పుచ్చకాయను సంస్కృతంలో మనకి కళింద అని పిలుస్తారు, సాంస్క్రిట్ అనమాట. ఇది శరీరానికి పోషణ ఇస్తుంది, చల్లబరుస్తుంది, చికాకును తగ్గిస్తుంది. ఇది మూత్రనాళాల ఇన్ఫెక్షన్ నుండి కూడా ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. శరీరానికి శక్తిని అందిస్తుంది. తద్వారా మీ అలసటనైతే తొలగిస్తుంది. దీంతోపాటు ఇది శరీర ఉష్ణోగ్రత, పిత్తాన్ని తగ్గించడంలో సహాయపడుతూ ఉంటుంది. సో ఈ పుచ్చకాయలో ఇన్ని పోషకాలు, ఇన్ని మంచి లక్షణాలు, ఇంత మంచి పుచ్చకాయని మనం చాలా వరకు తీసుకుంటూనే ఉంటాం. కానీ వీళ్ళకి మాత్రం అది విషంతో సమానంగా తయారవుతుందన్నమాట. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో చాలామంది పుచ్చకాయని ఎటువంటి సమస్య ఉన్నా కానీ తీసుకుంటుంటారు. కొంచెం ఆ సమస్య ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఏటా సమస్యలు అనేది కూడా ఇప్పుడు ఒకసారి గమనిస్తే మనం పుచ్చకాయ తీసుకునే సమయాల్లో చాలామంది వాళ్ళకి ఉష్ణోగ్రతలపై తగిన అవగాహన అనేది ఉండదన్నమాట. సో వాళ్ళ శరీరంపై వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల ఈ మనకి పుచ్చకాయలో తీసుకోవడం వల్ల శరీరానికి లోపం అనేది జరుగుతుంది. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం పుచ్చకాయలో దాదాపు 90% నీరు ఉంటుంది. ఇది వేసవిలో శరీరంలోని నీటి లోపాన్ని తగ్గించడంలో సహాయపడమే కాకుండా శరీరం నుండి విషాన్ని తొలగించడంలో కూడా సహాయపడుతుంది. వేసవిలో శరీరంలో నీరు లేకపోవడం వల్ల అనేక తీవ్రమైన ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయి. ఇది కడుపు సంబంధిత సమస్యల నుండి మీకు ఉపశమనం కూడా కలిగిస్తుంది. పుచ్చకాయ శరీర వేడి మరియు పిత్తాన్ని సమతుల్యం చేయడంలో సహాయపడినప్పటికీ దాని శీతలీకరణ స్వభావం కారణంగా ఇది వాతం, కఫాలలో అసమతుల్యతను అయితే కలిగిస్తుంది. ఇది జలుబు మరియు దగ్గు, గొంతు నొప్పి, జ్వరాలు, సైనసైటిస్, అలర్జీలు, ఉబ్బసం, ఆర్థరైటిస్ వంటి కొన్ని పరిస్థితుల్లో మీరు దీన్ని తీసుకోకపోవడం మంచిదని చెప్తూ ఉన్నారనమాట. సో చాలా వరకు చూస్తే మనకి ఇటువంటి పరిస్థితులు ఎవరైనా ఉన్నప్పటికీ వాళ్ళు ఈ పుచ్చకాయని తీసుకోకపోవడమే మంచిదని చెప్తూ ఉంటారు. సో ముఖ్యంగా జలుబు, దగ్గు, గొంతు నొప్పి, జ్వరాలు, సైనటైటిస్.